ఒక మాటలో చెప్పాలంటే యాజకుడు అనగా దేవుణ్ణి పొందుకొని తల్లిని, తండ్రిని, అమ్మను, నాన్నను, అక్కను, సొంత ఊరిని, సొంత దేశాన్ని, నా అనుకున్న వారందరిని వదిలిపెట్టి దేవుడు చూపించిన ప్రదేశానికి వచ్చి దేవునికి సేవ చేయువాడే, సంఘస్థాపన చేయువాడే యాజకుడు. Praise the Lord. ఆ యాజకుడికి తల్లి ఎవరు కావాలి? మీరు కావాలి. ఆ యాజకుడికి తండ్రి ఎవరు కావాలి? మీరు కావాలి. ఆ యాజకుడికి అమ్మ, నాన్న, అక్క, చెల్లి ఎవరు కావాలి? మీరు కావాలి. కానీ ఈ రోజున సంఘము యాజకుడికి, మరి తల్లిదండ్రులను వదిలిపెట్టి వచ్చిన యాజకుడికి అమ్మా నాన్న ప్రేమ పంచుతున్నారా? ఆలోచన చేయండి. ఇది ఎవరి బాధ్యత? సంఘ బాధ్యత. సంఘములో ఉన్న పెద్దవాళ్ళందరూ యాజకుడికి తల్లి కావాలి, పురుషులందరూ తండ్రులు కావాలి, చిన్నవాళ్ళందరూ తమ్ముళ్ళు అన్నలు కావాలి, ఆడపిల్లలందరూ అక్క చెల్లెలు కావాలి. మీరు పంచే ప్రేమకి పుట్టింటిని మర్చిపోవాలి. Praise the Lord. మరి ఇలా యాజకుడిని ప్రేమిస్తున్నారా? యాజకుడు అంటే అర్థమైన వాళ్ళు చప్పట్లు కొట్టండి. అర్థమైందా?